ఓపెన్ టికెట్ తీసుకున్నాను. నేను నా ఫ్రెండ్ వెళ్ళాం. వెళ్ళిపోవాలి అబ్బాయి అని. టీసీని అడుగు, డబ్బులు ఇచ్చేసేద్దాం, టీసీ 2000 అయినా ఇచ్చేసేద్దాం అని చెప్పి పోయి టీసీని అడిగితే సెకండ్ ఏసీలో ఏదో టికెట్ ఉందని ఇచ్చేసాడు. వచ్చేసి ఫోన్ చేశా. ఎవరికి అంతకుముందు వెళ్దామని థాట్ వచ్చినప్పుడు ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళతోటి కొటేషన్లు తెప్పించుకోవటం మొదలుపెట్టా నేను. ఎవరిది సెట్ కావట్లే, వాళ్ళు ఏదో ఎక్కువ రేట్లు చెప్పటం అది ఇది చెప్పటం ఏదో ఉందన్నమాట. తర్వాత పొద్దున్నే వెళ్ళి ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఒక రాజస్థాన్ అతను రైట్ మేము చేస్తాము అని అన్నాడు. 14,000కో ఎంతకో.
హ్మ్.
రాజస్థాన్ అని అనటంతో మా గురువు గారు రాజస్థాన్ పరమహంస నిఖిలేశ్వరానంద స్వామి, ఆయన
హ్మ్.
ఆయన శక్తి ఏదో కనెక్ట్ అయింది
ఓకే ఏదో కనెక్ట్ అయ్యింది ఇక్కడ అని చెప్తే ప్యాక్ చేశారండి. వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఎట్లా యోధుల్లాగా ఉన్నారు, వచ్చారు. మధ్యాహ్నానికి 2 గంటలకు ప్యాక్ చేశారు. వాళ్ళ వ్యాన్ ముందు, నా కారు వెనక డ్రైవ్ చేసుకొని వచ్చేసా. అంటే 20వ తారీఖు ఇక్కడ ఉన్నా, మార్చి 20వ తారీఖు.
హ్మ్.
20వ తారీఖు ఒక కొత్త ఇల్లు కడతా ఉన్నాడు.
హ్మ్.
అది అంతకుముందు నేను ఇక్కడికి మారదాం అన్నప్పుడు చూసి ఇల్లు అయితే బాగుండిద్దని అనుకున్నాను. ఇంకా గేట్లు గీట్లు ఏం పెట్టలేదు అవన్నీ. ఆయన రెడీగా నేను నీకు గేట్ చేసిస్తా అన్నాడు.
హ్మ్.
మేము వచ్చి జాయిన్ అయినప్పుడు కూడా గేట్ లేదు, ముందు ఇంటికి గేట్ లేదనమాట.
హ్మ్.
మామూలు తలుపులు ఉన్నాయి, బయట గేట్లు ఏమి లేవు అనమాట.
హ్మ్.
సో 20వ తారీఖు వచ్చేసాం. 20వ తారీఖు రావడం అంటే అక్కడ గ్యాస్ కనెక్షన్ క్యాన్సిల్ చేయాలి, ఇక్కడ గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలి.
హ్మ్. అవును.
అది పెద్ద ఛాలెంజింగ్. నేను ఐటీలో పనిచేసి ఇవన్నీ పెద్ద ఇబ్బందిగా ఉంటాయి.
హ్మ్.
వెళ్ళి ఒక్క రోజులో అయిపోయింది.
హ్మ్.
వెళ్ళటం, క్యాన్సిల్ చేయటం, రావటం, గ్యాస్ కనెక్షన్ రావటం, పచారీ సామాను ఒక నెల రోజులు కావాల్సినవి తీసుకోవటం, ఫ్యాన్లు ఇంక్లూడింగ్ ఏసీ కూడా ఫిట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఏది 21వ తారీఖు ఏసీ కూడా ఫిట్ అయింది.
హ్మ్.
21వ తారీఖు ఈవినింగ్ ఇవన్నీ అయిపోయింది. 22 మార్నింగ్ మోడీ గారి దగ్గర నుంచి న్యూస్ వచ్చింది, లాక్డౌన్.
ఇంత టెన్షన్ చేసి కూడా
లాక్డౌన్.
హ్మ్.
లాక్డౌన్లో ఇక్కడ తీసుకొచ్చి చేసేసాడు మనల్ని.
హ్మ్.
ఏం చేయాలనుకున్నాను
ఎందుకు చేశాడు, ఏంది ఎందుకు చేశాడు అనేది ఇంకప్పుడు ఆలోచించడం మొదలుపెట్టా.
చూడు కరెక్ట్గా.
హ్మ్.
మనం ఇంతకుముందు అన్నదానం అప్పుడు నాకు అర్థమైంది, రోడ్డు మీద ఎవరు తిరగటానికి లేదు, వీళ్ళందరూ సాధువులకి ఇంతకుముందు చేసేవాళ్ళు, ఏం చేయాలని చెప్పి ఒక ఫ్రెండ్ ఉంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను నేను కరెక్ట్గా 1 వీక్లో.
హ్మ్. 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 హ్మ్.
కలెక్టర్ దగ్గర ఆ ఫ్రెండ్ ద్వారా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నేను గతంలో చేసిన వీడియోలు చూపించి, ఫోటోలు చూపించి కలెక్టర్ దగ్గర నా వెహికల్కి నా అన్నదానానికి పర్మిషన్ తీసుకున్నాను.
హ్మ్.
సో ఆ కంప్లీట్ లాక్డౌన్ టైంలో పోలీసుల వెహికల్ తోటి నా వెహికల్ కూడా తిరిగేది,
భోజనం పెడుతూ
తిరిగేది.
ఓకే.
అలా ఓహో అప్పుడు అర్థమైందనమాట, భగవంతుడు మనల్ని ఇలా పుల్ చేసింది ఇక్కడ ఏదో చేయించడానికి తీసుకొచ్చాడు.
హ్మ్.
ఇంకా అప్పుడు ఇంకా పర్మనెంట్గా సెటిల్ అయిపోయాడు.
అవన్నీ వదిలేసి, హైదరాబాద్ అన్నీ వదిలేసి.
ఎస్.
వదిలేసి చెన్నై.
మరి భోజనం వడ్డిస్తున్న వస్తున్నారు వాళ్ళు.
అయ్యా రండి,
వరలా వాంగ
பாகு தட்டை எடுத்துட்டு வாங்க. அவங்க మీటింగ్ இருந்துச்சு.
ఇంగల్ వన్
వారాహి హోమం చేయటం, ఇట్లా అక్షయ తృతీయ లక్ష్మీ హోమం చేయటం, ఇట్లాంటివి ఒక 5-6
ఆ!
వన్ వన్.
ఈవెంట్లు చేస్తాం అన్నమాట. వాటిలో భాగంగా ఎప్పుడో లాస్ట్లో ఇప్పుడు మనం జూలైలో చేసిన హోమం అది, ఆ బ్యానర్ అంతే.
వారాహి అమ్మ. అలా చేయడం వల్ల ఎక్స్‌పీరియన్సెస్ ఏం
అది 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 అందరినీ కలుపుకొని చేసేది సామూహికంగా, ఇండివిజువల్.
శ్రీను రా శ్రీను.
బట్ నేనేమంటానంటే ఎవరు వాళ్ళు చేసుకోవటం ఉంటుంది.
అంటే ఇంటెన్షన్ ఏంటి స్వామి హోమం చేయడానికి?
నేను చేసే హోమం ఇలా గ్రూప్ హోమాలు చేయడానికి ఇంటెన్షన్ ఏంటంటారా, ఫస్ట్
పోదు పోదు. ఎవరికి వెరైటీ యారుగా పచ్చి రోడ్డు పచ్చిపై రోడ్డు పనుందా?
ఎలా అయిపోయిందంటే అమ్మా, పూజా విధానాలు మనం కొన్ని మర్చిపోయే స్థాయికి వచ్చాము.
పోదు.
కొందరు దేవతలు వీళ్ళెవరు కొత్త దేవతలు అనే స్థాయికి వచ్చాము. వారాహి అమ్మవారు సృష్టి ఆరంభం నుంచి ఉన్న దేవత. వారాహి అమ్మవారు మన తెలుగు వాళ్ళకి ఏంటంటే ఈ మధ్య వచ్చిన దేవత.
నాకు నిజంగానే వారాహి అమ్మ అని తెలీదు.
తెలియదు.
తిరువన్నామలైకి వచ్చిన తర్వాత చూసి వారాహి అమ్మ అని ఒక ఉన్నారా అని.
భండాసుర వధ టైంలో ఉన్నటువంటి దేవత అన్నమాట.
హ్మ్.
అమ్మవారు లలితాదేవి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు, వరాహ అవతారంలో ఉన్నటువంటి శక్తి స్వరూపం.
హ్మ్. హ్మ్.
అంత పురాతనమైనటువంటి దేవతని ఒక న్యూ ఫ్రెష్ దేవతగా ఇప్పుడే తెలుసుకునే విధానం అంటే మనము పుస్తకాలు పురాణాలు అంతకుముందు చదువుకోవట్లేదన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా ప్రవచనకర్తలు చెప్తే వింటున్నాం కానీ మనం అది అలా ప్రజల్లోకి కొన్ని కొన్ని తెలియాలి.
தம்பி வாங்க சாருக்கு சார் குழம்பு సార్కేనా సాంబార్ போடு சார்.
ఆ తెలిసే క్రమంలో వాళ్ళకి ఏదో ఒక తైరుద
హ్మ్.
ఆ తెలిసే క్రమంలో
ఎక్కడ ఎక్కడ ఇస్తుంది?
అక్కడ ఉంటుంది. అక్కడ చేయగట్టుకొని జాగ్రత్త వెళ్ళేటప్పుడు జాగ్రత్త చేసుకోండి.
ఓకే ఓకే.
వర్షం పడి ఉంది కదా, మనం ఫస్ట్ ఆచరిస్తుంటే ఒక రోజుకి మనకి రివీల్ అవుతుంది దాంట్లో ఉన్న అండర్లయింగ్ జ్ఞానం అనేది.
హ్మ్.
కాబట్టి ఆ పూజలు పునస్కారాలు చేయటం ఆ ఋషులను గౌరవించినట్టు, తద్వారా మన సనాతన ధర్మానికి మన ఋషి సాంప్రదాయానికి మనం విలువిచ్చినట్టు.
హ్మ్.
కాబట్టి సామూహికమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే అన్నదానం అన్నాం అనుకోండి, సాధువుల మనకుండే ఫీలింగ్కి ఒక పాశ్చాత్యుడికి ఉండే ఫీలింగ్కి డిఫరెన్స్ ఉంటుంది కదా. ఏంది what is that, this is just food distribution అంటాడు, డిస్ట్రిబ్యూషన్ అంటాడు, అంతే కదా వాళ్ళు అనేది.
అవును. కరెక్ట్. హ్మ్. హ్మ్.
మనకి అది ఒక భగవత్ స్వరూపం ఆలోచిస్తాం అనమాట.
హ్మ్.
ఓహో అన్నదానం అది ఒక పుణ్యమైన కార్యక్రమం, అన్ని దానాల్లోకి అన్నదానం మిన్న, ఇలాంటివి మన ఆలోచన విధానం.
హ్మ్.
అది మన వాళ్ళు ఆ పాశ్చాత్య సాంప్రదాయానికి పోకుండా మనం కూడా ఇవన్నీ చేయటానికి ఏదో విధంగా కనెక్ట్ చేసేటువంటి ప్రక్రియల్లో భాగంగా మనం కొన్ని చెయ్యాలి.
హ్మ్.
ఆ కనెక్టివిటీ ఎప్పుడైతే మిస్ అవుతామో వినరు.
హ్మ్.
ఓహో ఇప్పుడు ఇంకా వస్తానే ఉన్నారు గురుగారు, ఇంకా
3:30 దాకా వస్తారండి.
ఉన్నారు దాకా. మరి ఇప్పుడు అన్నం అయిపోయినట్టు మళ్ళీ ఇప్పుడు వస్తారా?
అలాంటివి ఒక 3 వస్తాయి. ఇప్పుడు మీరు అన్నం బౌల్ చూశారు కదా పెద్దది, అది 35 కేజీలు అనమాట. అది 3 వచ్చిన తర్వాత ఇంకో 15 10 10 వేస్తాం అనమాట.
అదే వస్తానే ఉన్నారు ఇందాక. ఇది సాధులు కానీ ఇటు యాత్రికుల
యాత్రికులు అన్నార్థులు రకరకాలుగా వస్తారు.
తిరిగి వాళ్ళని తిరిగేవాళ్ళు కానీ
ఫస్ట్ భోజనం సాధువు, తర్వాత ఇంక అందరూ అందరూ చేస్తారు.
సాధువులకి ఇంపార్టెన్స్ ఇచ్చే ఒకే ఒక ప్లేస్ ఏమో తిరువణ్ణామలై.
అంటే చాలామంది ఇస్తారు, మనమనే కాదులేండి, అందరూ ఇస్తారు ఇంపార్టెన్స్.
సరే, కానీ అందరూ ఒకేసారి కూర్చున్నందువల్ల మనకు అట్లా అట్రాక్షన్ కనిపించారు.
రమణాశ్రమంలో కూడా సాధువులకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు.
కాకపోతే ఈ ఊర్లో ఎక్కువ మంది సాధువులు గ్యాదర్ అయ్యేది మన దగ్గర.
హ్మ్.
వాళ్ళకి మహేశ్వర పూజ అనే మీరు జస్ట్ వచ్చే ముందు మేము ఈరోజు లైవ్ చూస్తే తెలిసింది.
హ్మ్.
అంటే మనం అక్కడ ఒక పూజ చేసి సంకల్పం చేసిన తర్వాత సాధువులకి హారతి ఇచ్చి వాళ్ళకి వాళ్ళని మహేశ్వరులుగా దేవుడే వచ్చి వాళ్ళు భోజనం చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ తత్వంతో చేస్తాం, పూజ చేస్తాం ఫస్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఆ రోజు జరుగుతుంది.
రోజు. మళ్ళీ స్వామి నార్మల్‌గా వారాహి అమ్మ చాలా ఎనర్జిటిక్ అని పొలిమేరల్లో అట్లా. అంటే ఆ సిగ్నిఫికెన్స్ ఏంటి?
ఎంజాయ్ చేశారు, నవ్వుతూ హ్యాపీ.
వారాహి అమ్మ.
వారాహి అమ్మవారిని పొలిమేరల్లో ఏం కాదు, అమ్మ ఆ గ్రామ దేవత కాదు, ఓన్లీ కాశీలో మాత్రమే గ్రామ దేవత,
ఆ! కాశీలో. హ్మ్.
ప్రధాన దేవత
హ్మ్. ఎక్కువ పవర్‌ఫుల్ అని చెప్తారు కదా స్వామి వారాహి అమ్మ. అట్లా ఏమైనా ఇంపార్టెన్స్ ఉందా?
వారాహి.
ఎనర్జీస్ నెగెటివ్ మా మేనేజర్ కొంచెం ఆధ్యాత్మికంగా ఉంటారు ఆయన కూడా. ఆయన నార్మల్‌గా నెగెటివ్ ఎనర్జీస్‌ని నాకు తెలిసిందే ఆయన వల్ల మళ్ళీ ఇక్కడ చూసాను. హ్మ్.
ఆవిడ చేతిలో
హ్మ్.
అంటే యాక్చువల్గా she is another form of Lakshmi.
ఆ!
శంకు చక్రాలు, హలా ముసలం.
హ్మ్.
హలా ముసలం అంటే నాగలి రోకలి ఉంటుంది.
హ్మ్.
నాగలి రోకలి అంటే నాగలితోటి వ్యవసాయం జరిగి ఆ తర్వాత ఆ వచ్చిన ధాన్యాన్ని మనం తినే ఆహారంగా మార్చేటువంటి దేవత అనమాట.
హ్మ్. హ్మ్.
సో షీ సస్యదేవత కింద లెక్క అనమాట, వ్యవసాయానికి సంబంధించినటువంటి దేవత ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఎప్పుడైతే శంకు చక్రాలు ఉన్నాయో ఆవిడ విష్ణు స్వరూపం అని చెబుతుంది.
హ్మ్. హ్మ్.
అభయహస్తము వరదహస్తం రెండు ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా కానీ అభయహస్తం ఉంది అని అంటే I will protect you అని అర్థం.
హ్మ్. హ్మ్.
వరదహస్తం ఉందంటే మీ కోరికలు తీరుస్తానని అర్థం.
హ్మ్. హ్మ్. అంటే ఇలా కదా స్వామి.
కోరికలు తీరుస్తాను మీరు అడగండి అని.
హ్మ్.
కాబట్టి తల్లి సో కాబట్టి స్ఫురణనిచ్చే దేవత కూడా ఆవిడ, మనకి ఇంటెలిజెన్స్ ఇచ్చే దేవత కూడా, అండ్ ఎగ్జాక్ట్ టైమ్లీ స్ఫురణనిచ్చే దేవత కూడా అనమాట.
హ్మ్. ఏమో సరే వచ్చేది వద్దులే అనుకున్నా. కానీ రాకపోయింటే ఎంత మిస్ అయిపోయింటాను అనుకున్నా.
అదే చెప్పాను నేను, వెళ్దాము ఒక ప్లేస్కి, వెళ్ళకపోతే చాలా మిస్ అవుతాం.
ఆ! అవునవును. నేను నిజంగానే రాకపోయింటే చాలా మిస్ అయిపోయింటాను.